హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వరి కోపిస్తున్నాము. మిషన్ అయితే రానే వచ్చింది. ఇక్కడ మా డాడీ అయితే మిషన్ ముందు కొబ్బరికాయ కొడుతున్నాడు. అలాగే మా సాంప్రదాయం ప్రకారం అయితే మిషన్ ముందు కొబ్బరికాయ కొట్టేసి పసుపు కుంకుమ చల్లి వర్క్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ని వడ్లు వెళ్ళినాయి, ఎన్ని అవర్స్ పట్టింది, ఏ మడి దిగబడింది, ఎక్కడ టైం వేస్ట్ అయింది, అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ చెప్తాను. దీనికంటే చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you one and all. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో ఎవ్రీవన్, నేను మీ Lovely Heart Karthikని. ఇప్పుడైతే పొలం కోయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది పెద్ద మడి అన్నమాట. ఈ పెద్ద మడి అయిపోయినాక అటు బండ కింది మడి కోస్తాము. దాని తర్వాత అటు కింది రెండు మళ్ళు కోస్తాము. ఈ పెద్ద మళ్ళనైతే మెయిన్గా చెప్పాలి అని అంటే కొంచెం మంచిగా వెళ్ళాయి వడ్లు. ఇందులోనే బలం చాలా ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా వెళ్ళాయి. ఒక ట్రిప్ ఇందులోనే వెళ్ళిందన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఒక ట్రిప్ ట్రాక్టర్లో పోస్తుంది. అక్కడ డాడీ అయితే చూడండి, చుట్టుపక్కల మన వడ్లు పోతాయి కదా, అవి కోసి మళ్ళీ మిషన్లో వేస్తున్నాడు అన్నమాట. ఎందుకనంటే మిషన్ అనేది ఒడ్డు పక్క పొంటిపోయి కొన్ని వరుస కొన్ని సాళ్ళు కాదు కానీ కొన్ని కర్రలు అయితే మిగిలి ఉంటాయి అన్నమాట. అవి అయితే కొడవలతోటి కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఏది కోస్తారో అందులో యాడ్ చేస్తే అక్కడికి సరిపోతుందన్నమాట. సో డాడ్ చూడండి అక్కడ వర్క్ చేసేసుకుంటున్నాడు. ఇందులోనైతే ఒక ట్రిప్ వెళ్ళింది. ఇప్పుడు ఈ ట్రిప్ అయితే నేను బండ మీదకి తీసుకెళ్తున్నాను, ఒకసారి చూడండి. ఒక రైతు అంటారు కదా, ప్రతిదానికి పండుగలు ఉంటాయి, కానీ అవి వచ్చినప్పుడే జరుపుకుంటాడు. కానీ ఒక రైతు అయితే ఎలా అని అంటే తను వేసిన పంట లాస్ట్ వరకు చేతిలోకి వస్తుంది చూడండి, ఆ రోజు మాత్రమే రైతు ఒక పండుగలాగా జరుపుకుంటాడన్నమాట. రైతే రాజు అని అంటారు కానీ అది రాజు ఎప్పుడు కాడు అన్నమాట. రైతు కష్టాలు ఎన్నో పడితే కానీ ఈ వరి గింజలు తన చేతిలోకి రావన్నమాట. చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. కానీ కొందరైతే రైతులు అని ఇట్లా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ చూసి పక్కకు పెడతారన్నమాట. ఏదైనా ఆఫీస్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా పక్కకు పెట్టేస్తారన్నమాట. కానీ అట్లా కాదు, రైతులకు రెస్పెక్ట్ చేద్దాం, రెస్పెక్ట్ ఇద్దాం. మనం ఎక్కడికి వచ్చాం కదా, ఇది కోస్తున్నాం కదా, మరి ఈ మడైతే అయిపోయింది. ఆ మీది మడికి ఎక్కుతున్నాం ఇప్పుడు. అది చిన్న మడి, ఆ చిన్న మడిలో కూడా చాలానే ఉంటాయి వడ్లు, చాలానే వెళ్తాయి వడ్లు. ఏంటి అని అంటే కింద మూడు మళ్ళల్లో పోయినసారి దాంట్లో సన్న చేసినాం, ప్లస్ మళ్ళీ ఇంకొకటి బలం ఎక్కువ లేదు, పిండి గిట్ల మంచిగానే చల్లాము కానీ బలం ఎక్కువ గ్రోతింగ్ అనేది కింది నుంచి సరిగా లేదన్నమాట. అయినప్పటికీ కూడా ఒక 2 ట్రిప్స్ అయితే అయినాయి ఇప్పటి వరకు. ఈ సెకండ్ ట్రిప్ కూడా బండ మీదకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ వరకు అయితే 2 ట్రిప్స్ అయినాయి. అటు కింది మడి కోస్తున్నాము, ఆ రూమ్ పక్క పొంటి మడి, అది చిన్న కెనాల్ మీద ఉంటుంది అన్నమాట. ఆ రూమ్ పక్క పొంటి మడి కోస్తున్నాము. అందులో కూడా కొంచెం బెటరే, బాగానే వెళ్ళాయి. ఫైనల్గానైతే ఒక 3 ట్రిప్పులు వెళ్ళినాయి అన్నమాట. 3 ట్రిప్పులు అయితే బండ మీదకి తీసుకుని వెళ్తున్నాను.
అండ్ లాస్ట్ ఇక్కడికి కింద మా మొక్కజొన్న వేసామన్నాం కదా, ఆ మొక్కజొన్న పక్క పంట ఒక చిన్న మడి ఉంటుంది అన్నమాట. ఆ మడిలోకి అయితే ఇప్పుడే ఎంటర్ అవుతున్నాము. ఇది ఏంటి అని అంటే కొంచెం దిగబడుతుంది. దీనికి ప్రాసెస్ అనేది సేమ్ దాని మడిలాగానే అది నాటేసినప్పుడే ఇది కూడా నాటేసాము. కానీ బట్ ఏంటి అని అంటే ఇది కొంచెం లేట్ ప్రాసెస్, కొంచెం లేట్ వస్తుంది అన్నమాట. ఇది కొంచెము చౌక చౌక అంటారు కదా, అట్లా అన్నమాట. సో అందుకే ఇది కొంచెం దిగబడుతుంది. ఇక్కడ టైం అనేది అయితే నియర్లీ ఒక 20 మినిట్స్ అయితే వేస్ట్ అయిపోయిందన్నమాట. ఎందుకంటే దిగబడ్డా కూడా డీజిల్ ఎక్కువ కాలుతుంది, హార్వెస్టింగ్ మిషన్కి డీజిల్ ఎక్కువ కాలుతుంది, అలాగే మనకు కూడా టైం వేస్ట్ అవుతుంది అన్నమాట. ఫైనల్గానైతే అటో ఇటో అటో ఇటో అని అయితే కోసేసిండు డ్రైవరు. డ్రైవర్ అయితే చాలా బాగా కోసాడన్నమాట చుట్టుపక్కల. ఎందుకనంటే కొందరికి కొయ్యరాక సైడ్లకు కొంచెం అవి అట్లనే ఉంటాయి అన్నమాట. ఇది మన వరి అట్లనే ఉంటుంది అన్నమాట సైడ్లకు. కానీ మా ఊరు డ్రైవరే ఇతను, అనిల్ అన్నయ్య, నాకు తెలిసిన వ్యక్తే. చాలా బాగా అంటే చాలా బాగా కట్ చేశాడు. టైం మేనేజ్మెంట్ కూడా కొంచెం బాగానే నచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంపారిజన్ చేస్తే ఈ ఇయర్కి ఒక 20 మినిట్స్ అయితే తక్కువనే అని అనిపించింది. ఫైనల్గానైతే ఇది అయిపోయింది. నేనైతే బండ మీద పోసాను వడ్లు. ఈ వడ్లు ఎప్పుడు పోతాయి ఏంటిదని ఎండేటప్పుడు మ్యాచర్ అవి ఇవన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఎందుకనంటే అందరికీ తెలుసు పంట గురించి ఎట్లా ఏంటిదని. కానీ ఏంటి అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది అన్నమాట చెప్పే విధానం. సో నా స్టైల్ అయితే ఇది, నా విధానం అయితే ఇది. నేను చెప్పినవన్నీ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. Thank you, thank you one and all. అందరికీ thank you. మీరు వెళ్ళే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Your support is my support. మీ సపోర్టే నా సపోర్ట్, మీరే నా ధైర్యం, మీరే నా ఫ్యామిలీ. సో యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చెప్తున్నాను, మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. త్వరగా రీచ్ కావాలి, మంచి వ్యూస్ రావాలి, మంచి లైక్స్ రావాలి, మంచి సబ్స్క్రైబర్స్ పెరగాలి అని ఆశిస్తున్నాను. Thank you one and all, thank you everyone. Okay, bye, కలుస్తా మళ్ళీ.